మరి అబ్బాయి చెప్పినట్లుగా నిజంగా ముగ్గురు కూతుళ్ళు తర్వాత నేను నాలుగో కూతురుగా నన్ను పెంచారు. ఇక్కడ ఉన్న చాలా మందికి తెలుసు. నాకు ఎనిమిదో నెల, నేను చిన్నతనంలో నాకు ఎనిమిదో నెల వయసులో మరి మా తాతయ్య మా అమ్మోళ్ళు చూడటానికి వెళ్ళి చోడవరం మరి చో వెళ్ళినప్పుడు నేనంట కింద పడి ఏడుస్తా డొల్లాడుతా ఒక రకంగా ఉన్నానంట. ఎనిమిదో నెల పిల్లప్పుడు నన్ను ఎవరు పట్టించుకోవట్లేదంట. మా తాతయ్య వెళ్ళి చూసి మరి మా నాయనమ్మని తిట్టి అప్పటికప్పుడే నా ఒళ్ళంతా కడిగి కండవాలో చుట్టేసుకుని అక్కడి నుంచి తీసుకొచ్చేసాడంట. మరి ఆ రోజు నుంచి మరి మా అమ్మమ్మ తాతయ్య నన్ను తల్లిదండ్రిగా మరి ఆమె పాలిచ్చినట్టుగా నన్ను పెంచి, వాళ్ళ గురించి చెప్పాలంటే అసలు నా జీవితమే సరిపోదేమో. నేను చాలా తల్లిదండ్రుల ప్రేమ పొందుకోలేదు, కానీ నేను నా తాతయ్య అమ్మమ్మల ప్రేమే నేను చాలా పొందుకున్నాను. అప్పుడు మా తాతయ్యకి సైకిల్ ఉండేది కాదు, నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చేవాడు. నేను ఎక్కడ తూంకాడ నుంచి నన్ను ఎత్తుకుని తీసుకొచ్చేవాడు అనమాట ఎదురెళ్తే. నేను ఈ ఇంట్లో అప్పుడు చిన్నపిల్ల నేనే ఫస్ట్. నన్ను బాగా పెంచారు, బాగా చూశారు నన్ను. మరి హాస్టల్లో పెట్టి చదివించి మరి నాకు పెళ్లి చేసి మరి నా బిడ్డలకు పురుళ్ళు కూడా పోసి నన్ను ఎంతగానో అసలు వాళ్ళు చేసిన మేళ్ళు అయితే నేను మర్చిపోయాయి కాదు. అవి నేను ఎంతగానో నన్ను ఎంతగానో ఆదరించి ఎంతగానో ప్రేమించి మాకు పెట్టి ఆయన పుస్తైనా పడుకునేవాడు మా తాతయ్య. మంచి భోజనం తినాలనుకునేవాడు కాదు, మంచి మంచం మీద పడుకోవాలనుకునేవాడు కాదు. ఆ చుట్టిల్లు దగ్గర అరుగు మీదే కండవ వేసుకుని పడుకునేవాడు. అక్కడే మేమందరం ఇంట్లో పడుకుంటే అసలు ఏది వేసి పెట్టినా సరే మీరు అందరూ కూరతో తిన్నారు, నాకేంటి ఇది వేసి పెట్టావు అనేవాడు కాదు. పిల్లలు తిన్నారా అని ఏళ్ళకొచ్చిన అడిగి తినేవాడు అనమాట. మాకు వచ్చినాక కూడా మా తాతయ్య మా అమ్మమ్మని తిడతాం కానీ బూతులు అంటాం కానీ మేము వినలేదు. ఎంత క్రమంగా మరి అయ్యగారు చెప్పినట్టు ఎంతో క్రమంగా ఎంతో మర్యాదగా ఎంతో ప్రేమగా మరి మమ్మల్ని అందరినీ ఒకే రీతిగా పెంచాడనమాట. ఒకళ్ళు ఎక్కువ తక్కువలు కాకుండా సమాన ప్రేమ చూపించి మా అందరికీ మరి పెంచి ఈ రోజున మేమందరము దేవుడి చిత్తం బట్టి దేవుడిని నమ్ముకుని ఈ రీతిగా ఉన్నాము అంటే వాళ్ళ కృపే, దేవుని కృప, వాళ్ళ కృప మా యందు ఉండబట్టి మేము ఎలా ఉన్నాము. మా తాతయ్య గురించి ఇంకెన్నో చెప్పాలి, కానీ నాకైతే మరి అసలు నేను ఏ రోజుకి ఆ రోజు ఆయన చేసిన ఇప్పటికీ నేను తలుచుకొని నేను ఒక్కోసారి చాలా ఇదిగా బాధపడతాను. మరి నేను హాస్టల్లో చదువుకున్నప్పుడు నాకు మా అమ్మోళ్ళకి చెప్పా పెట్టకుండా మనేత్త వచ్చేసేవాడు. ఊరు వెళ్తే చదువుకుంటుంటే అక్కడికి వచ్చి చూసి వచ్చి నాకు చెప్పేవాడు అంటే వీళ్ళకి అక్కడ నుంచొని పేలై తలలో పేలుండి పేలు కూడా చూసి అసలు నాకైతే నా తల్లిదండ్రుల ప్రేమ నేను ఇప్పటికీ నా పెళ్ళి అయినాకే నా తల్లిదండ్రుల ప్రేమ పొందుకున్నాను. కానీ నన్ను మా తాతయ్య అమ్మమ్మ అయితే నన్ను ఒక కూతురులాగానే చూసేవాళ్ళు ఎంతగానో. మరి ఆయన లేని లోటు మేము ఎంత అయినా ఇప్పటికీ తీర్చలేనిదే. మరి ఆయన అయితే నిజముగా ఆయన జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదకరమే. ఆయన ఆత్మకి శాంతి చేకూర్చి మరి మేమందరం ఇంకా దేవుళ్ళో ఎదగాలి. ఆయన ప్రభు ఆయన ఇచ్చిన బిడలం మేమందరం ఇంకా దేవుళ్ళో ఎదిగి ఇంకా అందరం రక్షణ పొందుకోవాలని మీరు ప్రార్థన చేయమని అడుగుచున్నా. ఇదే నా సాక్షి.